హాయ్ అండి, ఇవాళ నేను బంగాళాదుంప కుర్మా తయారు చేశాను. ఇది బిర్యానీలోకి, రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. బంగాళాదుంప అనేది కూడా చిన్నపిల్లలకి చాలా వీక్గా ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఒక 4 బంగాళాదుంపలు తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ, ఒక 3 టొమాటోస్. ముందుగా బంగాళాదుంపలను హాఫ్గా కట్ చేసుకునేసి వాటిని ఒక కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక మూత పెట్టుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువ ఉడికితే అవి మెత్తగా అయిపోతాయి. బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ కుర్మా అనేది చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక, కొంచెం పోపు గింజలు బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక కొంచెం ఆనియన్, ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే ఈ కర్రీకి చాలా రుచిగా ఉంటుంది. బాగా బ్రౌనిష్ కలర్ రావాలి ఉల్లిపాయలు. ఈ బంగాళాదుంపలను కూడా ఉడికించుకొని డీప్ ఫ్రై చేసుకొని తినకూడదు. ఇలా మనం ఉడికించుకొని ఇలా కర్రీలాగా చేసుకుంటే కూడా మన ఆరోగ్యానికి కూడా మంచిదే. చిన్న పిల్లలకు మాత్రం బంగాళాదుంపలు ఉడికించి కూడా పెడుతుంటారు. ఇప్పుడు ఉల్లిపాయ బాగా ఫ్రై అయ్యాక ఇందులో అల్లం, వెల్లిపాయ, జీడిపప్పులు వేసి పేస్ట్ తయారు చేసుకొని ఉంచుకుంటాము. దాన్ని ఇందులో కొంచెం వేసుకున్నాము. ఇది బాగా ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో కొంచెం 4 జీడిపప్పులు, ఒక 2 టొమాటోస్ వీటిని మంచిగా మిక్సీ చేసుకుందాము. ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇవి మిక్సీ వేసుకోవడం వల్ల టమాటాలు కూడా మెత్తగా మెదిగిపోతాయి. ఈ టమాటా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ టొమాటోస్లో మగ్గిపోయాయి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ బంగాళాదుంపల్లో మనం వేసుకొని ఉన్నాము. ఈ బంగాళాదుంపలు ఉడికిపోయాయి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా పైనుండే తొక్కంతా తీసుకొని ఉంచుకోవాలి. ఇది టమాటోస్ బాగా ఫ్రై అయిపోయాయి. ఈ బంగాళాదుంపలు మధ్యలోగా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వీటిని బాండీలో వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి, ఈ గ్రేవీ మొత్తం కలిసేలాగా. ఈ బంగాళాదుంపలు 5 to 10 minutes బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవడం వల్ల ఇది బాగా చికెన్ ఫ్లేవర్ ఉంటుంది. బంగాళాదుంప కర్రీ కూడా వీటిని ఉల్లగడ్డ అని కూడా అంటారు కొంతమంది. కొన్ని చోట్ల కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది ఈ కర్రీ. వాటర్ వేసుకున్నాక ఒక 10 మినిట్స్ ఈ కర్రీ బాగా ఉడకాలి. బంగాళాదుంపలు మరీ ఎక్కువ మెత్తగా ఉడకకూడదు, మీడియంగా ఉడికించుకోవాలి. టేస్టీ టేస్టీ బంగాళాదుంప కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thanks for watching.